Welcome to Star nine News.
Jagtial జిల్లా కేంద్రంలోని అన్వీశ్రీ హాస్పిటల్ ముందు ధర్నా నిర్వహించిన మృతుని బంధువులు డాక్టర్ల నిర్లక్ష్యంతో నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారని కుటుంబ సభ్యులు ఆందోళన. న్యాయం చేయాలని హాస్పిటల్ ముందు కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు రోడ్డుపై ధర్నా నిర్వహించారు. పేషెంట్కు ఆపరేషన్ చేసి డాక్టర్ అందుబాటులో లేకుండా హైదరాబాద్ వెళ్లాడని, పేషెంట్ని హాస్పిటల్లో కనీసం మరో డాక్టర్ లేకపోవడం, పేషెంట్ని ఎవరూ పట్టించుకోకపోవడం కారణంగా నాలుగు రోజులు ఎలాంటి చికిత్స అందించకపోవడంతో ఇన్ఫెక్షన్ ముదరడంతో హాస్పిటల్కు వచ్చిన డాక్టర్ పరిస్థితి విషమంగా ఉంది అని చెప్పి పేషెంట్ను పంపించడం జరిగింది. హైదరాబాద్ తీసుకెళ్లిన పేషెంట్ ఇన్ఫెక్షన్ ముదరడంతో మరణించాడని, అయితే జగిత్యాల అని అన్విశ్రీ హాస్పిటల్లో నిర్లక్ష్యం వలన పేషెంట్కు ఇన్ఫెక్షన్ పెరిగి చనిపోయాడని, వెంటనే హాస్పిటల్పై చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరుతూ బంధువులు ఆందోళన చేశారు.
సార్, మా గుంతాపూర్ విలేజ్ ఎయిటీన్త్ రోజు మా పిన్ని బాబాయ్ ఇద్దరు జగిత్యాల జగిత్యాల వస్తున్న తరుణంలో చిన్న యాక్సిడెంట్ అయింది సార్. బీర్పూర్ నర్సింగ్లపల్లి స్టేజ్ ఎంట్రన్స్ దగ్గర చిన్న యాక్సిడెంట్ అయింది. ప్లే ట్రాక్టర్ ఈ టూ వీలర్ బైక్ ఎదురెదురుగా రావడంతో వాళ్ళు ఢీకోవడంతో సైడ్కి జరిగి మా బాబాయ్కి బ్రేక్ బండి తాకడంతో ఆయనకు చిన్న ఇంజూరీ అయింది. ఇంజూరీ అయిన ఎయిటీన్త్ రోజు మేము Anvisri hospital, better hospital, Anvisri hospital బాగుంటుంది, ట్రీట్మెంట్ మంచిగా ఉంటుంది అని చెప్పి మా బాబాయ్ చెప్పడంతో అన్విశ్రీ హాస్పిటల్కి హుటాహుటిన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ వేసుకొని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో అన్విశ్రీ హాస్పిటల్కి తీసుకురావడం తీసుకురావడం జరిగింది సార్. అన్విశ్రీ హాస్పిటల్లో వారం రోజులు ట్రీట్మెంట్ చేసుకున్నాం. అది జరిగింది చిన్న గాయం. చిన్న గాయాన్ని మొత్తం ఫంగస్ ఇన్ఫెక్షన్ చేసి మొత్తం ఏం లేకుండా రోడ్డు మీద పడేసింది సార్. ఇప్పుడు ఇదంతా ముందు ఆ రోజు మంచిగా ఉండే సార్, ఆ రోజు మంచిగా ఉండే, మీకు బెటర్ ట్రీట్మెంట్ ఇస్తాం, మంచిగా చేస్తాం, వారం రోజులలో మేము డిశ్చార్జ్ చేస్తాం, పెద్ద పెద్ద సర్జరీలు చేసినాం, ఇది ఒక పెద్ద సర్జరీ కాదు మాకు, ఇది చిన్న సర్జరీ, మేము సర్జరీ క్లియర్ సర్జరీ చేస్తాం, ఎప్పటిలేక పేషెంట్ని మంచిగా చేసి ఇంటికి పంపిస్తామన్న వ్యక్తి మూడు రోజుల రోజు మూడు రోజులు ఏం చేయలే, సర్జరీ చేసిండు అట్లనే ఉంచిండు, ఐసీయూలో ఉంచలే, ఏం ఉంచలే, నార్మల్ ఒక రూమ్లో ఉంచిండు, అది సరిగా అబ్జర్వ్ చేయలే. డాక్టర్ల నిర్లక్ష్యంతో స్టాఫ్ నిర్లక్ష్యంతో ఒక వారం రోజులు ట్రీట్మెంట్ చేసుకుంటే వారం రోజులలో మంచి కావాల్సిన వ్యక్తి వారం రోజులలో మొత్తం ఇన్ఫెక్ట్ చేసి మమ్మల్ని మొత్తం రోడ్ మీద విడిచిపెట్టేసిండు. మాతో కాదని చేతులు ఎత్తేసిండు. హయ్యర్ హాస్పిటల్ తీసుకుపోవాలి, మాకు ఈ షుగర్ ఎక్కువ అయిపోయింది, షుగర్కి సంబంధించిన మెడిసిన్ మా దగ్గర లేదు, ఇన్ఫెక్షన్ అవుతుంది, ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పేసి ఫస్ట్ నుంచి ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వారం రోజులు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా వన్ వీక్ తర్వాత చేతులు ఎత్తేసి హయ్యర్ హాస్పిటల్ నుంచి హైదరాబాద్ తీసుకుపోమని చెప్పిండు. హైదరాబాద్ తీసుకుపోతే హైదరాబాద్ వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేయడానికి లేకుండా మొత్తం ఇన్ఫెక్ట్ చేసి కాళ్ళు మొత్తం డ్యామేజ్ చేసిండు. కాలు తీసేయాలంటే కాలు తీసేసినా కానీ మా బాబాయ్ మాకు దక్కుతాడు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు, కాలు లేకపోతే ఏందని మేము అనుకుంటే ఈరోజు ప్రాణాన్ని ఆయన ప్రాణాన్ని మొత్తం ప్రాణం కూడా పోయింది. మమ్మల్ని ఎటు కాకుండా రోడ్డు మీద విడిచిపెట్టింది సార్. ఈ అన్విశ్రీ హాస్పిటల్ స్టాఫ్, ఈ అన్విశ్రీ హాస్పిటల్.